శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మిత్రులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగాలని, నేను నిత్యం ఆరాధించే ఆ లలితాదేవి వారి యొక్క కరుణాకటాక్షలు ఎల్లవేళలా మీ అందరూ ఉండాలని సదా కోరుకుంటూ, ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సర పుష్య బహుళ ద్వాదశి గురువారం. ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం. ఈరోజు జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరో తేదీ గురువారం. ఈరోజు వజ్రం ఉదయం ఎనిమిది యాభై మూడులాగైతే పది ముప్పై తొమ్మిది వరకు ఉంది. దుర్ముహూర్తం ఉదయం పది పంతొమ్మిదిలాగైతే పదకొండు నాలుగు వరకు ఉంది. మరలా దుర్ముహూర్తం మధ్యాహ్నం రెండు నలభై ఆరులాగైతే మూడు ముప్పై మూడుకు కూడా దుర్ముహూర్తం ఇవ్వడం జరిగింది. ఈరోజు పంచాంగరీత్యా ఈ రకమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు నక్షత్రం అయినటువంటి జ్యేష్ఠ నక్షత్రం ఎవరికి తారాబలం కుదురుతుందో మనం పరిశీలించినట్లయితే అశ్విని, భరణి, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, మక, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శతతార, పూర్వభద్ర ఈ నక్షత్రంలో జన్మించినటువంటి మన మిత్రులందరికీ కూడా ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ అనుకూలంగా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు ఎప్పుడున్నటువంటి నక్షత్ర జాతకులందరికీ ఈరోజు శుభకరంగా ఉండే అవకాశం ఉంది. అలాగే ఈరోజు మకర సంక్రాంతి, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించేటువంటి పవిత్రమైనటువంటి రోజు. అందువలన మన ఆచార వ్యవహారాల పట్ల గౌరవంతో ప్రతి పండగలాగే ఈ పండుగను కూడా ఎంతో భక్తి శ్రద్ధలుగా జరుపుకుని దక్షిణాయనాన్ని జాగ్రత్తగా మనం పూర్తి చేసాం. ఉత్తరాయణం కూడా సుఖశాంతులతో, ఐశ్వర్యంతో, ఆరోగ్యంతో పూర్తి చేయాలని మనం ఆ సూర్యభగవాన్ని ఆరాధిస్తూ, సకల దేవతల్ని ఆరాధిస్తూ మనం ఈ పండుగను జరుపుకోవాలని కోరుకుంటూ మరొకసారి మన మిత్రులందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ pedababu siddanthi, Gollala Mamidada.